Hi all, welcome back to my channel. నేను మళ్ళీ మీ ముందుకు మగ్గం వర్క్ బ్లౌజ్ పీసెస్తోనే వచ్చానండి. ఇవి మనకి టూ తీసి తీసుకున్నాను నేను. వాటి గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. వాటి క్వాలిటీ, క్వాంటిటీ అంతా, ఎన్ని మీటర్స్ ఉంది ఏంటి అంతా వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. తప్పకుండా కంటిన్యూ చేయండి వీడియోని. సరే, వీడియోలోకి వెళ్దాం మనం. మీషోలో తీసుకున్న మగ్గం వర్క్ బ్లౌజ్ అండి ఇది. ఇది పింక్ కలరు. దీన్ని ఒకసారి లుక్ ఏందో మనం చూసేద్దాం ఇప్పుడు. ఇదండి మనకి బ్యాక్ సైడ్. మనకి బ్యాక్ సైడ్ ఏంటంటే ఇట్లా మనకి ఏంటి ఇట్లా మంచిగా పల్స్ అంటే గోల్డ్ పూసలు అంటారు కదా, ఆ పూసలతో వచ్చిందండి. మధ్యలో ఏమో బిగ్ సైజ్ కొంచెము, అటు ఇటు చిన్న సైజులో వచ్చినాయి. చుట్టూ కుందన్స్ మధ్యలో పెట్టి అతికి పెట్టుకేసి ఆ చుట్టూ మనకి గోల్డ్ కలర్ పూసలు ఉన్నాయి. ఇక్కడ మనకి కొంచెం గోల్డ్ ఉంది కదా, దాని దారంతో ఏదో చిన్న వర్క్ వచ్చింది. ఈ మధ్యలో ఇట్లా స్టెయిన్స్ కూడా వచ్చినాయి, అదేందో మరి అర్థం కాలే. మళ్ళీ చుట్టూ ఇక్కడ మనకి నెక్స్ట్ బార్డర్ చుట్టూ అయిపోయినాక మనకి ఇక్కడంతా ఇట్లా కుందన్ వచ్చి ఆ కుందన్ చుట్టూ మనకి ఇట్లా గోల్డ్ పూసలు అనేవి వచ్చినాయండి. చుట్టూ మంచిగా ఒక యాపిల్ మ్యాంగో షేప్లోనో ఇంకా వేరే డ్రాప్ షేప్లో వచ్చినాయి. కానీ నీట్గా అయితే లేదు ఫినిషింగ్ అయితే. చూడండి, ప్రతి ఒక్కటి చూపిస్తున్నాను మీకు నేను. ఇది ఇట్లా, ఇది ఇట్లా, ఇది ఇట్లా, ఇట్లా. మనకు వర్క్ అనేది ఏంటంటే కంటిన్యూటీ లేదు. చూడండి, పల్స్ అనేవి ఒక దగ్గర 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 ఉన్నాయి, ఒక దగ్గర దూరం దూరం ఉన్నాయి. ఇట్లా దగ్గర దగ్గర దూరం దూరం ఉన్నాయి. ఇక్కడ మధ్యలో ఇట్లా మరకలు కూడా ఉన్నాయి. అదేందో మనకు బోనస్ ఏమో అది మనకి. ఇంకా ఇది అయిపోయిన తర్వాత మనం చేతులకు ఎట్లుందో చూద్దాం. చేతులకు అండి ఇది. చేతులకైతే మంచిగా నీట్గా ఉందండి వర్క్. మనకి మోచేతి వరకు వేసుకోవచ్చు మంచిగా డిజైను. ఈ వీటికి ఏంటంటే ఇట్లా మంచిగా మధ్యలో ఒక తీగ అంటే చెట్లు, తీగలు, లతలు, చెట్టు పైకి ఎక్కుతుంటే ఎట్లుందో అట్లుంది కొమ్మ. అట్లా ఒక లైన్ ఉండి దానికి లీఫ్ లాగా అనమాట. ఇవి లీఫ్ లాగా మధ్యలో కుందన వచ్చి చుట్టూ పళ్ళు మనకి గోల్డ్ కలరు పూసలు ఉన్నాయి. ఆల్రెడీ ఇది ఊసైపోతుంది ఇక్కడ. ఇక అట్లుంది ఇది. ఇక్కడ ఆల్రెడీ ఇది ఏందో వెరైటీగా అనిపిస్తుంది. గ్యాప్ ఇట్లా గ్యాప్ అనమాట. ఇట్లా నీట్గా దగ్గర దగ్గరికి లేవు, కొంచెం గ్యాప్ వచ్చి అట్లా ఉంది. చూడడానికి అయితే బాగుంది, కానీ ఇక్కడ గ్యాప్లు ఇవి ఇవి కొంచెం నీట్గా అనిపిస్తలేదు ఎందుకు వర్క్ అనేది. ఇక దీంట్లో కూడా ఒక దగ్గర దూరం ఉన్నాయి, ఒక దగ్గర దగ్గర దగ్గరకు ఉన్నాయి పూసలు అనేవి.
ఇది చూడండి, గీడ గీడ ఒకటి గిరోటి గిరోటి ఇది అనేది నీట్గా లేదండి. వర్క్ అనేది ఫినిషింగ్ అనేది నీట్గా లేదు. చూడడానికి అయితే ఓవరాల్గా బాగుంది. మనం ఏం పర్లేదు, నేను రిస్క్ చేస్తా అంటే తీసుకోండి. అంటే నీట్గా లేదు అంతే. కానీ దూరం నుంచి చూస్తే మాత్రం మంచిగా ఉంది. అని దగ్గర నుంచి మనం అబ్జర్వ్ పర్టికులర్ అబ్జర్వ్ చేస్తే తప్ప మనకి ఇట్లా ఉందా అట్లా ఉందా అని మాత్రం తెలుస్తలేదు. కాకపోతే ఇవన్నీ మనకి కుట్టినవే అండి, కుట్టినవే ఇవన్నీ కుట్టినవే మనకన్నీ. చూడండి కుట్టినయే. కాకపోతే ఇంకా వాడు ఏంటంటే కొంచెం ఎక్స్ట్రా కింద అది ఊడిపోకుండా ఏంటంటే కొంచెం అతకబెట్టిండో లేకపోతే మరి ఇంకేంటో కొన్ని మరకలు అయితే కనబడుతున్నాయి అక్కడక్కడ, అన్నిటికి కాదు అక్కడక్కడ కొన్ని ఇట్లా కనబడుతున్నాయి తెల్ల తెల్ల మరకలు ఏంటియో ఇట్లా గ్యాప్స్ ఉన్నాయి, నీట్గా లేదు అంతే. కానీ దూరం నుంచి చూస్తే మాత్రం మస్తు నీట్గా చాలా అనిపిస్తుంది. అంటే మనం ఏం పర్లేదు అంటే తీసుకోవచ్చు అండి. ఇది క్లాత్ అయితే మంచిగా ఉందండి, కాటన్ సిల్క్ ఇది, షైనింగ్ కూడా మంచిగా వస్తుంది, బాగుంది. ఇంకా బ్యాక్ సైడ్ చూపించిన, ఫ్రంట్ సైడ్ చూపించిన, ఇట్లా ఇదేమో మన నెక్కుకు వస్తుంది కదా ఆ పార్ట్ అండి. ఇది కూడా సేమ్ అట్లానే ఉంది. మనకు బాబు బ్యాక్ సైడ్ ఎట్లా వచ్చిందో డిజైన్ గట్ల గట్లనే ఉంది. ఇగో గిట్లనేమో ఒక దగ్గర షైనింగ్ ఉంది, ఒక దగ్గర షైనింగ్ లేదు. ఇది ఆల్రెడీ కొంచెం కలర్ పోయినట్టే అనిపిస్తున్నాయి పూసలు. ఒక దగ్గర అయితే నల్లగా అయింది ఆల్రెడీ, ఇది కనిపిస్తుందా అండి? ఇక్కడ మనకి ఏంటంటే ఇక్కడ ఆల్రెడీ కొంచెము ఈ పళ్ళు అనేది కొంచెం నల్ల, పూస అనేది నల్లగా అయిపోయింది ఆల్రెడీ. అంటే ఇది కొంచెం మనకి ఏంటంటే అంత నీట్ ఫినిషింగ్ లేదు, ప్లస్ ఏంటంటే ఇది కలర్ పోతాయేమో అన్నట్టుగా అనిపిస్తుంది అనమాట. ఆల్రెడీ పోయినాయి ఇక్కడ కొన్ని కొన్ని. ఇంక ఇది చూడండి ఊడిపోతుందా ఊసిపోతుందా అన్నట్టుంది. ఇక మనం టైలర్కి ఇచ్చి ఆ స్టిచ్చింగ్ చేయించేసరికి ఆ కలరు పోతుంది, ఇగో ఇలాంటి మరకలు కనబడతాయి, ఇక మనం అడుక్కొచ్చిన బ్లౌజ్ లా ఉంటుంది. అందుకే రిస్క్ చేయడానికంటే ఇది రిటర్న్ చేయడం బెటర్ అనిపించింది. అంటే మనకు నాకు అనిపించింది దాని ప్రకారం అయితే నేను ఇంతకుముందుకు ఒకటి బ్లౌజ్ రివ్యూ ఇచ్చాను కదా, అదైతే చాలా బాగుందండి. అది నీట్గా ఉంది ఫినిషింగ్, ఎలాంటి గ్లూ మార్కలు అలాంటివి ఏం లేవు. అది ప్రైస్ కొంచెం ఎక్కువ, ఇది కొంచెం ప్రైస్ తక్కువ, ప్రైస్ తగ్గట్టుగానే ఉందేమో అనిపించింది. సో ఓవరాల్గా అయితే ఇది నా రివ్యూ అయితే. అంటే ఏం కాదు పర్లేదు మేము తీసుకుంటాం అనుకుంటే తీసుకోండి. మనకు అంటే మీరు ఒకవేళ మీదే స్టిచ్చింగ్ అయితే పర్లేదు ఈ బడ్జెట్లో నేను ఒకటి రెండు సార్లు వేసుకుంటాను అనుకుంటే మాత్రం తీసుకోండి, మీరు స్టిచ్ చేసుకోండి. అలా కొంచెం లేదు అనుకుంటే మాత్రం ఇదంతా తీసుకొని మళ్ళీ అంటే ఒకసారి ఇప్పుడే దీనికి కలరు కొంచెం పోయింది, మనం ఒకసారి రెండు సార్లు వాష్ చేస్తే ఉంటుందో ఉండదో, దాన్ని తీసుకొని దాన్ని లైనింగ్ వేసి ఆ కుట్టిచ్చేసి దాన్ని మొత్తం మేకింగ్ ఛార్జెస్ అంతా కొంచెం టూ మచ్ అవుతాయేమో కాబట్టి నేను రిటర్న్ చేయడం బెటర్ అనిపించింది నాకైతే. చూడడానికైతే అబ్బబ్బబ్బ ఎంత బాగుంది అన్నట్టు అనిపిస్తుంది, కానీ లోపలికి పోతేనే కదా మనకు అంత తెలిసేది. సో ఇక్కడ అక్కడక్కడ ఇట్లా నల్లగా అవుతున్నాయి. సో దీనికైతే రిటర్న్ చేసా ఈ రెండింటిని అయితే బ్లౌజెస్ని.
ఇదండి ఓవరాల్గా నా ఈ బ్లౌజ్ పైన రివ్యూ. మగ్గం వర్క్ అనేవి కొంచెం కాస్ట్ ఎక్కువ పెడితేనే బాగుంటుందేమో అనిపించింది. ఇంతకుముందు తీసుకుందైతే కొంచెం కాస్ట్ ఎక్కువ, ఇదైతే మరి చెప్పలేము. ఇది ఈ బ్లౌజ్కి అయితే రివ్యూ అయితే గిట్లా ఉంది. ఆల్రెడీ ఇక్కడ చూడండి, ఇది దాంట్లో కూడా మనకి కొంచెం షైనింగ్ బాగుంది. ఒక ఒక హ్యాండ్కి ఏమో షైనింగ్ తక్కువ ఉంది, ఒక దగ్గర దగ్గర దగ్గరికి ఇచ్చేసారు, ఒక దగ్గరనేమో దూరం దూరం పెట్టేసారు, ఒక దగ్గర ఊడిపోతున్నాయి. ఈ హ్యాండ్కి ఏమో నీట్గా ఉంది వర్క్, ఇంకో హ్యాండ్కి ఏమో అంత నీట్గా లేదు వర్క్. సో మీరు ఈ బ్లౌజెస్ని అయితే ట్రై చేస్తే ట్రై చేయొచ్చు. ఓవరాల్గా ఈ బ్లౌజెస్ మీద నా రివ్యూ ఇదండి. మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇంకేదైనా మీషోలో రివ్యూ కావాలంటే కూడా కామెంట్ చేయండి, నేను రివ్యూ చేయడానికి ట్రై చేస్తాను. తప్పకుండా మా ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.